మీకు ఒక ప్రశ్న వేస్తా. యాకోబు ఉన్నప్పుడు అబ్రాహాము ఉన్నాడా, చచ్చిపోయాడా? ఏమండి అమ్మా? చచ్చిపోయాడు. ఇంకా బతికున్నాడు అంటారు మీరు. చచ్చిపోయాడా, బ్రతికాడా? సే ఎస్ are no, ఏదో ఒకటి చెప్పండి. Let us search from Bible. చనిపోయాడు. ఓకే, మెజారిటీ పీపుల్ are అంటే ఏం సపోర్ట్ చేస్తారంటే అబ్రాహాము చచ్చిపోయాడు. ఇప్పుడు ఆదికాండం 25వ అధ్యాయం 7వ వచనం. అబ్రహాం బ్రతికిన సంవత్సరాలు 175. జాగ్రత్తగా వినండి. అబ్రహాం ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 175. అవునా? ఇప్పుడు ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాం వయసు ఎంత? ఆదికాండం 21:5. ఆదికాండం 21:5. ఎన్ని సంవత్సరాలు? ఇస్సాకి అబ్రహాంకి వయసులో తేడా ఎంత? 100 years కదా. అబ్రహాం బ్రతికింది సంవత్సరాలన్నీ 175. అప్పుడు ఇస్సాకు పెళ్లి చేసుకున్నప్పుడు ఇస్సాకు వయసు ఎంత అమ్మా? 40. అప్పుడు అబ్రహాం వయసు ఎంత? 140. ఇస్సాకు పిల్లలు పుట్టినప్పుడు ఇస్సాకు వయసు ఎంత? అప్పుడు అబ్రహాం వయసు ఎంత? 160. మీరు చచ్చిపోయాడు అంటారే, పెందలాడి చంపేద్దామని అబ్రహాంని. ఎన్నేళ్ళు ఉన్నాడు ఇంకా? యాకోబు యేసేలు పుట్టి ఇంకా 15 ఏళ్ళు ఉన్నాడు ఆయన. ఎవరు? అబ్రహాం. చచ్చిపోలే, ఉన్నాడు. యాకోబు ఎక్కడున్నాడు ఇప్పుడు? వాళ్ళ తాత దగ్గర ఉన్నాడు. ఎవరు పెంచుతున్నారు యాకోబుని? అబ్రహాం పెంచుతున్నాడు. అందుకే సాధువై గుడారములో నివసించునేను. దేవుని యొక్క ప్రణాళికలో ఉన్న విషయాలని అబ్రహాం ఎవరికి నేర్పుతున్నాడు? యాకోబుకు నేర్పుతున్నాడు. ఏశావుకి ఇవి అక్కర్లే, ఆత్మ సంబంధమైన విషయాలు అక్కర్లే, లౌకిక సంబంధమైన లోక విషయాలే అతనికి కావాలి. కానీ ఎందుకు? ఆది కాండం 12వ అధ్యాయం 2వ వచనం, నిన్ను గొప్ప జనముగా చేసి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు, నేను ఆశీర్వించు వారిని ఆశీర్వదించుదును, నేను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సకల వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఎవరికి ఇచ్చాడు ఈ వాగ్దానం? అబ్రహాంకి ఇచ్చాడు కదా. ఇప్పుడు 26:4 ఆది కాండం.
నీ సంతానం వలన భూలోకంలోని సమస్త జనులు. ఈ వాగ్దానం ఇంత మునుపు ఎవరికి ఇచ్చాడు? అబ్రాహాముకి ఇచ్చాడు. దాన్ని ఎవరికి రెన్యూ చేస్తున్నాడు? యాకోబుకు, ఇస్సాకు రెన్యూ చేస్తున్నాడు. 26 అధ్యాయంలో ఇస్సాకు చేస్తున్నాడు. ఇదే వాగ్దానాన్ని దేవుడు మళ్ళీ ఎవరికి రెన్యూ చేశాడు? ఇప్పుడు మనం చదివే 8వ అధ్యాయం, 28వ అధ్యాయం 14వ వచనం. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుకరేణువులే. తర్వాత తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణ తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను. అమ్మా, నీ మూలంగా నీ సంతాన మూలంగా. మూలం అంటే ఏంటి తెలుసా? మూలం అంటే ఏంటి? What is the meaning of మూలము? తెలుగు హై ప్రొఫైల్ లాంగ్వేజ్ ఇది. మూలం అంటే చెట్టుకి మూలం ఎక్కడుంది? వేరు. వేరుని ఏమంటాం మనం? మూలం. మూలం అంటే వేరు అని అర్థం. నీ మూలముగా నీ సంతాన మూలముగా భూమి అందరి సకల వంశములు ఆశీర్వదించబడును. అంటే అర్థం ఏంటి? నీ మూలం అంటే చూసారా, అబ్రాహాముకి అదే వాగ్దానం ఇచ్చాడా? ఇస్సాకు అదే వాగ్దానం ఇచ్చాడు, రెన్యూ చేశాడా? అదే వాగ్దానం ఇప్పుడు ఎవరికి రెన్యూ చేస్తున్నాడు? ఇస్సాకు ఇస్తున్నాడు. ఇస్సాకు ఇస్తూ రెండు మూలాలను చూపించాడు. మొదటి మూలం ఏంటి? నీ మూలం అన్నాడు. నీ మూలం అంటే యాకోబు మూలం ఎవరు? యాకోబు కుదురు ఎవరు? అబ్రహాము. అబ్రహాములో నుంచి యాకోబు కుటుంబం దీవించబడుతుంది. ఇశ్రాయేలు. యాకోబు కుటుంబం అంటే ఎవరు? ఇశ్రాయేలీలు కదా. నీ సంతాన మూలం అంటే యాకోబు యొక్క సంతానం ఎవరు? దావీదు. దావీదు యొక్క సంతానం ఎవరు? యేసు ప్రభు. దావీదు యొక్క సంతానమైన యేసు ప్రభులో నుంచేమో లోకం దీవించబడింది, అబ్రహామును బట్టేమో ఇశ్రాయేలు దీవించబడతారు. రెండు మూలాల గురించి మాట్లాడాడు దేవుడు. చూసారా? యాకోబుకు తెలుసా అప్పటికి పెళ్ళయిందా? యాకోబు వయసు ఎంత అప్పుడు? పొద్దునే చెప్పా ఎంత యాకోబు వయసు? దేవుడు యాకోబును దర్శించినప్పుడు వయసు ఎంత చెప్పాను కదా పొద్దున. ఇప్పుడు మళ్ళీ చెప్తా. 130 సంవత్సరాలప్పుడు యోసేపు దగ్గరికి వెళ్ళాడు. ఎవరు? యాకోబు. అప్పుడు యోసేపు వయసు ఎంత?
సింహాసనం మీద ఉన్నప్పుడు 30 సంవత్సరాలు, కరువు వచ్చింది 7 సంవత్సరాలు, పంటలు పండింది 7 సంవత్సరాలు. కరువు వచ్చిన 2 సంవత్సరంలో వెళ్ళాడు యాకోబు. అంటే అప్పటికి ఎన్ని సంవత్సరాలు జరిగాయి? సింహాసనం మీద ఎక్కిన ఎన్ని సంవత్సరాలు జరిగాయి? 9 సంవత్సరాలు జరిగాయి. 9 30 ఎన్ని? 39. 39 ఏళ్ళ వయసులో యాకోబు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? యోసేపు దగ్గరికి వెళ్ళాడు. అంటే 39 తీసివేయండి యాకోబు వయసు. అప్పుడు యాకోబు వయసు 130 మైనస్ 39 is equal to 91 కదా, 91. అప్పటికి యోసేపు పుట్టాడు. 91 సంవత్సరాల ప్రాయంలో యోసేపు పుట్టాడు. యోసేపు పుట్టిన ఇంకా 6 సంవత్సరాలు వాగ్దాన దేశంలో ఉన్నాడు యాకోబు. అంటే అప్పటికి 20 సంవత్సరాలు పూర్తయినాయి. అంటే అప్పటికి వయసు ఎంత యాకోబుది? 96 సంవత్సరాలు. 96 నుంచి 20 తీసేయండి. 20 తీస్తే 97, సారీ 91 ప్లస్ 6 97. 97 నుంచి 20 తీస్తే 77. 77 సంవత్సరాలప్పుడు యాకోబుని దేవుడు దర్శించాడు. 7 సంవత్సరాలు కొలువు చేసినాక లేయని ఇచ్చాడు. అప్పుడు 84 సంవత్సరాలు ఆయనకి. అర్థమైందా? Is it clear or not? క్లియర్గా ఉందా లేదా మీకు? లెక్క క్లియర్గా ఉందా లేదా? ఏ వయసు ఇప్పుడు ఆయన వయసు ఎంత? 77 ఇయర్స్. అప్పుడు కలుసుకున్నాడు దేవుడు ఆయన్ని. నీ సంతానం మూలంగా. పెళ్ళయిందా? సంతానం కలగటానికి పెళ్ళే కాల. దేవుడు ఏం చెప్తున్నాడు? ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని సామెత, తెలుగు సామెత. ఆలు లేదు, భార్యనే లేదు, భార్య గర్భిణీ కూడా కాలేదు, కొడుకు పేరు చెప్పేశాడంట ఆయన. అవును, ఇస్సాకు పుట్టలేదు, ఇస్సాకు పేరు చెప్పేశాడు దేవుడు ఆదికాండం 17 అధ్యాయంలో. నీకు కలగబోవు ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచుదును కదా. మనం చెప్తాం అట్లా, మనం చెప్పేది ఈ భూమి మీద జ్యోతిష్కులు చెప్తారు. ఒకటే నిజమవుద్దా? ఇది జరగవచ్చు, జరగకపోవచ్చు, అవ్వచ్చు, కావచ్చు, అది చెప్తారు వాళ్ళు. వాళ్ళు చేసింది అది ఒకటే. దాని దేవుడు చెప్పిన ఏ స్టేట్మెంట్ అయినా 100% వేసినట్టు చెప్పింది చెప్పి గోడకు మేకు కొడితే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది ఆయన మాట.